Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈరోజు మా ప్రొవైడ్ చేసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే యామినిని పెళ్లి చేసుకోబోతున్న రాజ్ షాక్లో దుగ్గిరాల వారి కుటుంబం కావ్య. ఇదిగో అసలు సీరియల్ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? మరి కావ్యను ప్రపోజ్ చేసి కావ్యను తన భార్యగా స్వీకరించాలి అనుకున్న రాజ్ మరి యామినిని పెళ్లి చేసుకోవడం ఏంటి? మరి అసలు ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది చూస్తే తెలుసుకుందాం. ఈ సీరియల్ కనుక చూసుకున్నట్లయితే బ్రహ్మముడి సీరియల్ ప్రస్తుతం ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ అయితే నడుస్తుంది. ఈ సీరియల్ కనుక ఎపిసోడ్స్ ని చూసుకున్నట్లయితే జనాభా లెక్కల పేరుతో కావ్యని ఇరికించాలి అని చెప్పేసి మొత్తానికి యామిని రుద్రాని ఇద్దరు కూడా ఒక స్కెచ్ అయితే గీస్తారు. అనుకున్న ప్లాన్ ప్రకారంగానే జనాభా లెక్కల కోసం ఒక వ్యక్తిని ఇంటికి పంపించడం అయితే జరుగుతుంది. రాజ్ ముందు కావ్యకి సంబంధించిన రిలేషన్ గురించి ఎలాగైనా బయట పెట్టాలని చెప్పేసి అంటూ రుద్రాని కావాలని ఇరికించే ప్రయత్నం అయితే చేస్తుంది. అలానే మాట్లాడుతూ ఉంటుంది రుద్రాని. రుద్రాని మాటలకి కావ్యని సడన్ గా ఇరికించేసరికి రాజ్ ముందు ఏం సమాధానం చెప్పాలని చెప్పేసి అందరూ కూడా చాలా టెన్షన్ పడతారు. చెప్పాలో తెలియక ఇంట్లో అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటే ఇందులో రాజ్కి ఐడియా వస్తుంది. అపర్ణకి మేనకోడలు అని చెప్పేసి అంటూ రాజ్ చెప్పడంతో అందరూ కూడా ఒక్కసారిగా సంతోషిస్తారు. రుద్రాని మాత్రం షాక్ అయిపోతుంది. ఇందులో ఇంద్రాదేవి అయితే నిజమే చెప్పావు మనవడా, అన్నిటి కూడా భలే కరెక్ట్ టైంకి మాట్లాడతావే, కావ్య మా మేనకోడలు, ఇంటికి కాబోయే కోడలు, అపర్ణ కనుక కొడుకే ఉంటే నిజంగా ఇంటికి కోడలు అయి ఉండేది అని చెప్పేసి అంటూ ఇంద్రాదేవి కావ్యని పట్టుకుని అలా మాట్లాడటంతో రాజ్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక జనాభా లెక్కల పేరు మీద అలా రాసుకొని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక రుద్రాని అయితే ఒక్కసారిగా షాక్ లో ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరి ముందు ఎలాగైనా సరే రిలేషన్ బయట పెట్టి రాజ్ కావ్యల మధ్య గొడవ పెంచాలి అనుకున్న రుద్రాని ప్లాన్ కి అందరూ కూడా రుద్రాని మీద చాలా కోపంతో రగిలిపోతారు. వెంటనే రుద్రాణిని ఇంద్రదేవి అయితే లోపలికి తీసుకుని వెళ్ళి చంపలు వాయించేస్తుంది. నువ్వు గనక నోరు మూసుకుని ఉండు, లేనిపోయిన వాటిలో కలగ చేసుకుని కావ్య గురించి నువ్వు బయట పెట్టాలి, రాజ్ కావ్యనంతని కూడా విడదీయాలని చెప్పేసి అనుకుంటే మాత్రం అసలు ఊరుకోను, నిన్నే ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తాను, అర్థమైందా? హద్దుల్లో నువ్వు ఉంటే చాలా బాగుంటుంది, ఇంట్లో ఉండాలి అనుకుంటే మేము మాట్లాడే అన్నిటికీ కూడా నువ్వు సమాధానం చెప్తూ సైలెంట్ గా ఉండు, లేదు నేను ఉండకూడదు అని చెప్పేసి అంటే నువ్వు అనుకుంటే ఇప్పటికిప్పుడే చెప్పు, నేను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తాను, అర్థమైందని చెప్పేసి అంటే మొత్తానికి వార్నింగ్ ఇస్తుంది. ఇక దాంతో రుద్రాణి ఒక్కసారిగా షాక్ లో ఉంటుంది. ఇంద్రాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఇందులో స్వప్న అయితే అక్కడికి వస్తుంది. బయటకు వచ్చిన రుద్రాణిపై సెటర్స్ అయితే వేస్తుంది. బుద్ధి మారదు, కనీసం చూడాలని ఉంది అత్త, కానీ నీ బుద్ధి ఎప్పటికీ కూడా మారదు, ఎప్పుడు కూడా ఇలానే ఉంటావు. ఒకరి జీవితంతో ఆడుకోవాలి అనుకుంటే నీ జీవితం ఇలానే తయారవుతుంది, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని చెప్పేసి అంటే స్వప్న కూడా వార్నింగ్ ఇస్తుంది రుద్రానికి. ఇక రుద్రాణి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అందరూ కూడా కట్టకలుసుకొని నా మీద కోపంతో ఎగిసిపడతారా, నన్నే కొడతావా, ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పేసి అంటూ నాకే వార్నింగ్ ఇస్తారా, చెప్తాను మీ అందరి సంగతి ఎలా తెలిసారో నాకు బాగా తెలుసు, ఇప్పుడు అందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు కదా, తర్వాత ఏడుస్తారని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే కోపంతో రగిలిపోతుంది. మరోవైపు వంటగదిలో వంట చేస్తున్న కావ్యకైతే సైట్ కొడతాడు రాజ్. ఇద్దరు కూడా సైలెంట్ గా ఉంటారు. మీద ఒకరు సెటర్ వేసుకున్నట్లుగా మాట్లాడుకుంటారు. సారీ చెప్పాను కదా, యాక్సెప్ట్ చేయలేదని చెప్పేసి అంటాడు. సారీని యాక్సెప్ట్ చేసేందుకు కాఫీ ఇవ్వను అని చెప్పేసి అంటాడు. ఇంతలో కావ్య అయితే నేను కాఫీ ఇవ్వనని చెప్పేసి అంటూ తేల్చి చెప్పేయడంతో రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అపర్ణ అయితే వస్తుంది, ఇంద్రాదేవి కూడా వస్తుంది. కాఫీ కోసం ఇంతలా అడుక్కోవాలని చెప్పేసి అంటారు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ప్రపోజ్ చెయ్యి. కనుక ఆలస్యం చేసే కొద్దీ కావ్య ఇలానే నీకు దూరం అయిపోతూ ఉంటుంది. రేపు ఉదయం శుక్రవారం మంచి గడియలు ఉన్నాయి, ముహూర్తం కూడా చూసి నేను ఫిక్స్ చేస్తాము. ముందు నువ్వు కావ్యకు ప్రపోజ్ చెయ్యి, ఖచ్చితంగా ఆమె నీ ప్రేమని యాక్సెప్ట్ చేస్తుంది, మీ ఇద్దరు కూడా ఒకటవుతారు, అర్థమైందని చెప్పేసాడు. అపర్ణ ఇంద్రాదేవి చెప్పడంతో సరే రేపు నేను ఖచ్చితంగా ప్రపోజ్ చేస్తానని చెప్పేసాడు. మొత్తానికి రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంద్రాదేవితో అపర్ణ చాలా ఆనందంగా మాట్లాడుతుంది. నా కొడుకుని ఇలా చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది. వాడికి గతం గుర్తుకు రాపోయినా పర్వాలేదు, కానీ జీవితాంతం కావ్యని ప్రేమిస్తూ భార్య బిడ్డలతో సంతోషంగా ఉంటే చాలు అని చెప్పేసి అనుకుంటుంది. మరోవైపు రాజ్ కావ్యకు ప్రపోజ్ చేయబోతున్నాడని రాహుల్ వెళ్ళి రుద్రానికి చెప్తాడు. రుద్రాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఒకవేళ ఇదే కనుక జరిగితే ఖచ్చితంగా వాడు తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాడు, ఇక్కడే ఫిక్స్ అయిపోతాడు, జరగకూడదని చెప్పేసి వెంటనే యామినికి కాల్ చేసి జరిగిన విషయం కూడా మొత్తం చెప్పేస్తుంది రుద్రాని. దాంతో యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రామ్ కనుక ఖచ్చితంగా కావ్య కనుక ప్రపోజ్ చేస్తే, కావ్య కనుక ఒప్పుకుంటే రామకి నీకు పూర్తిగా దూరం అయిపోతాడు. ఏం చేస్తావో నాకైతే తెలియదు, కానీ రేపు వాడు అసలు ఇక్కడికి రాకూడదు, నువ్వే ఆపాలి. కావ్య రాజు ఇద్దరు కూడా కలవకూడదు, రాజు అసలు కావ్యకు ప్రపోజ్ చేయకూడదు, నువ్వే మార్చాలని చెప్పేసి రుద్రాని చెప్పడంతో రుద్రాని మాటలకు యామిని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు కావ్య దగ్గరికి అపర్ణ ఇంద్రాదేవి కూడా వస్తాడు. రమ్మ కావ్య రేపు రాజ్ నీ దగ్గరకు వస్తాడు, నీకు ప్రపోజ్ చేస్తాడు, కాకపోతే నువ్వు ఒప్పుకోవాలి. నువ్వు రాజ్ ప్రేమను ఎలాగైనా యాక్సెప్ట్ చేయాలి, తిరిగి మళ్ళీ మీ ఇద్దరు ఒక్కటవ్వాలి, మళ్ళీ పెళ్లి చేసుకుని ఇంటి కొడుకుగా రాజ్ తిరిగి రావాలి, ఇద్దరు కలిసి సంతోషంగా ఉండాలి. నీ జీవితంలో జరగబోయేది చాలా అందమైన రోజు, రాజ్ ప్రేమ నువ్వు యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి అనడంతో కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఒకవైపు తన భర్త తిరిగి మళ్ళీ తను ప్రేమిస్తున్నాడని ఆనందపడాలో లేకపోతే వల్ల యామిని కారణంగా ఎన్ని సమస్యలు వస్తాయో తెలియక కావ్య అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. మరోవైపు వైదేహి అలానే యామిని వాళ్ళ నాన్నగారు ముగ్గురు కూడా మాట్లాడుకుంటారు. త్వరగా పెళ్లి పనులు స్టార్ట్ చేయాలి, రామ్కి నాకు పెళ్ళైపోవాలి, లేట్ చేసే కొద్ది రామ్ నా నుంచి దూరం అయిపోయేలాగున్నాడు, ఏదో ఒకటి చేయండి అని చెప్పేశాడు. యామిని అయితే వాళ్ళ పేరెంట్స్ అది చెప్తుంది. ఇంతలో వైదేహి అయితే రాజును పిలిచి మాట్లాడుతూ ఉంటుంది. చూడు రామ్, ఈ మధ్య నువ్వు ఎందుకు సరిగ్గా ఇంట్లో ఉండటం లేదు, మా కూతురిని సరిగ్గా పట్టించుకోవడం లేదు, అతను నువ్వు ఏమైనా చెప్పాలి అనుకుంటున్నా అని చెప్పేసాడు. వైదేహి అడగడంతో ఇంతలో రాజ్ అయితే ఇలా అంటాడు, అవును నేను మీతో ఏదో చెప్పాలి అనుకున్నాను, నాకు ఒక క్లారిటీ వస్తుంది, అప్పుడు నేను మీకు నిజం చెప్పేస్తానని చెప్పేసాడు. రామ్ అయితే తన గదిలోకి వెళ్తాడు. ఆ మాటలు విని యామిని చాలా కంగారు పెడుతూ ఉంటుంది. అసలు రామ్ ఎందుకు ఇలా మారిపోతున్నాడు, ఖచ్చితంగా కావ్య కనుక ఒప్పుకుంటే ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తాడు, అలా జరగడానికి అస్సలు వీలేదు, ఇప్పుడు నేను ఏదో ఒకటి చేయకపోతే తప్ప రామ్ నా సొంతం అయ్యేలాగా లేడని చెప్పేశాడు.
టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో తన గదిలోకి వెళ్ళి నైఫ్ తీసుకుని చేయి కోసుకోబోతూ ఉంటుంది. అది చూసిన యామిని చాలా, అది చూసిన వైదేహి చాలా కంగారు పడుతూ ఉంటుంది. అమ్మ యామిని, యామిని ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అంటూ ఇద్దరు కూడా అరుస్తూ ఉంటారు. ఇంతలో రాజ్కి అయితే అరుపులు వినిపిస్తూ ఉంటాయి. ఏంటని చెప్పేసి అంటూ హాల్లోకి వచ్చి చూస్తారు. ఇంతలో యామిని అయితే తన చేతిలో కత్తి ఉంటుంది. అది చూసిన రామ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి యామిని నువ్వేం చేస్తున్నావు? చూడు బావా, నువ్వు కనుక నన్ను పెళ్లి చేసుకోకపోతే, రేపే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను అస్సలు బ్రతకను. నిన్ను చూస్తుంటే నువ్వు నా నుంచి దూరం అయిపోయేలాగున్నావు. నువ్వు ప్రతిసారి కూడా ఆ దుగ్గిరాల వారి ఇంటికి వెళ్తున్నావు, కావ్య వెనకాల తిరుగుతున్నావు తప్ప నీ మనసులో నాకు అసలు స్థానం ఉందా? నన్ను పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం నీకుందా లేదా అని చెప్పేసి యామిని అడిగేసరికి రామ్ మాత్రం ఆలోచిస్తాడు. మరోవైపు వైదేహి అలానే వాళ్ళ తండ్రి చాలా టెన్షన్ పడతారు. ఎందుకమ్మా నువ్వు మాకున్నది ఒక్కగానొక్క కూతురివి, నువ్వు కనుక చనిపోతే మేమేమైపోతాము, ప్రాణాలన్నీ కూడా నీ మీదే పెట్టుకున్నాము, మళ్ళీ ఇలా చేసుకుంటే నా పరిస్థితి ఏమవుతుందా అని చెప్పేసి అంటూ ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడతారు. రామ్ మాత్రం ఆలోచిస్తాడు. ఎందుకంటే తన మనసులో ఉన్నది కావ్య, కావ్యని పెళ్లి చేసుకోవాలి అనుకుంటాడు. ఇంతలో రామ్ అయితే నా మనసులో కావ్య ఉంది, నేను కావ్యని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి అంటూ పైకి చెప్పబోతాడు. ఈ లోపల యామిని అయితే నిజంగా అదే చెప్పేస్తాడన్న భయంతో ఒక్కసారిగా తన చేతిని కట్ చేసుకుంటుంది యామిని. అది చూసిన రామ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే యామిని స్పృహ తప్పి పడిపోతుంది. బ్లడ్ చాలానే పోతుంది. వెంటనే హాస్పిటల్ కి తీసుకుని వెళ్తారు. ఇక హాస్పిటల్ కి వెళ్ళిన తర్వాత యామిని అయితే బ్లాక్ మెయిల్ చేస్తూ ఉంటుంది రాజ్ని. బావా నువ్వు కనుక నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను ట్రీట్మెంట్ చేయించుకోను, ఎందుకంటే నాకు నా ప్రాణం ఏమీ ఎక్కువ కాదు, నువ్వే నిర్ణయించుకో, బ్రతకాలా లేకపోతే నీకు ఆ కావ్య కావాలని చెప్పేసి అంటూ యామిని కండిషన్ పెట్టడంతో ఇక రామ్ అయితే ఆలోచిస్తాడు. తన కారణానికి ఒక ప్రాణం పోవడం తనకేమాత్రం నచ్చదు. సరే యామిని నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి అంటూ మాట అయితే ఇచ్చేస్తాడు. దాంతో యామిని అయితే చాలా సంతోషపడుతుంది. మరుసటి రోజు ఉదయాన్నే ఫ్యామిలీ మొత్తం కూడా అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడెప్పుడు రాజ్ వస్తాడా, కావ్యకు ప్రపోజ్ చేస్తాడా, కావ్య యాక్సెప్ట్ చేద్దామా అని చెప్పేసి అంటూ రెడీగా ఉంటారు. కానీ ఇంతలో అనుకోకుండా యామిని అయితే కాల్ చేస్తుంది కావ్యకు. ఏంటి కావ్య, రామ్ దగ్గరకు వచ్చి నీకు ప్రపోజ్ చేస్తాడని చెప్పేసి నువ్వు ఎదురు చూస్తున్నావు కదూ, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా, ఒకసారి నువ్వే చూడు, ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నావు అని చెప్పేసి అంటూ తన పెళ్లి ఫోటోలు పంపించడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఏంటి కావ్య షాక్ అయిపోయావు, ఏదో ఒకసారి ఫోన్ ఇవ్వని చెప్పేసి అంటూ అపర్ణ ఫోన్ లో యామిని అలానే రాజ్ ఇద్దరు కూడా పెళ్లి చేసుకోవడం చూస్తున్న అపర్ణ ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. అప్కమింగ్ ఎపిసోడ్ లో ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. యామిని పెళ్లి చేసుకోబోతున్న రాజ్ కి అపర్ణ వచ్చి నిజం చెప్పేస్తుందా, కావ్యని అసలైన భార్య అని కనుక రాజ్ కి నిజం తెలిస్తే రాజ్ ఏం చేయబోతున్నాడు? ఇలాంటి ట్విస్టులు ఎన్నో కూడా మా బ్రహ్మముడి serial upcoming episode అయితే ఖచ్చితంగా రాబోతున్నాయి. ఛానల్ బ్రహ్మముడి serial upcoming episode ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.